నేను ఎప్పుడు ఆ బ్యాలెన్స్ని చూసుకుంటా ఉన్నాను సో ఉదాహరణకి చిటా గ్యాంగ్ విప్లవ వీరు కానీ ఒక చంద్రశేఖర్ ఆజాద్ కానీ అలాగే మొత్తం కూర్చోబెట్టి గజనీ మహమ్మద్ మనకి దాడులు కానీ ఇవన్నీ ఒకటే కాలంలో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ టైంలో అటు కమ్యూనిస్ట్ చరిత్ర చదివాను భారతీయ సంస్కృతి మీదగా చదివాను అలాగే నండూర్ రామ్మోహన్ రావు గారి విశ్వదర్శనం కానీ ఇవన్నీ కూడా నమ్మే చాలా ప్రభావితం ప్రభావం చూపించేవాళ్ళు సో పుస్తకాల మీద నాకు ఒక అపరిమితమైన ఎందుకు ఇష్టం చిన్నప్పుడు వెతికి మెడ్రాస్కి వెళ్తే హిగిన్ బోతాంసో లేదంటే ల్యాండ్ మార్క్ను ఇక్కడికి వచ్చిన తర్వాత యుఎస్ లాంటి వెళ్తే బ్యాన్స్ అండ్ అని అలాంటి పుస్తకాలకు వెళ్ళి వెతికే పుస్తకాల కోసం తప్పన పడతాను పుస్తకాల కోసం ఇదంతా దేనికి చేస్తానంటే టు అండర్స్టాండ్ ఈచ్ అదర్ కల్చర్ మనం వేరే సంస్కృతులను అర్థం చేసుకోవటం అన్ని జీవితాలను మనం బతకలేము కానీ ఒక్కొక్క పుస్తకంలో రాసే జీవితం దాని దానికి సంబంధించిన అంశాలు మనల్ని చాలా ప్రభావితం చూపిస్తాయి అలాగే మనకి పొద్దున్నే చదువుతా నేను వనవాసిని విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసిని పుస్తకం చదువుతూ వచ్చాను ఆ విభూ దాంట్లో అది ఏముంటుందంటే అది తెలుగు ట్రాన్స్లేషన్ అలాంటిది ఆయన గురించి చదువుతూ ఉంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవైలో ఎలా ఉండేది కలకత్తా అప్పుడు పరిస్థితులు ఏంటి అప్పుడు ఆలోచన విధానం ఎలా ఉండేది అలాంటి ఇట్లాంటివన్నీ మనకి చాలా అవగతం అవుతాయి చాలా అర్థమవుతాయి అలాంటిది మనకి ఈ రోజున లక్ష్మి మేడం లక్ష్మి ముద్దేశ్వర పూరి గారు రచించింది ఆమె సూర్యుని కబలించింది అనే పుస్తకం అంతకు ముందు కొంత అవగాహన ఉంది కానీ ఈరోజు మరి తెలుగులో తిరిగేస్తా ఉంటే నాకు ఒకటి అనిపించింది ఆమె సూర్యుని కబలించింది అంటే నాకు ఎంత శక్తి ఉండాలి ఎవరు సూర్యుని కబలిస్తారు అత్యంత శక్తి ఉన్న శక్తివంతులు అది హనుమాన్జీ బజరంగ బరువు అంటే ఆయనే వెళ్ళి సూర్యుని కబలించడానికి వెళ్ళాడని చెప్పి అంటే ఇది ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ ఒక ఒక కంపారిజన్ అంటే నువ్వు సాధించదలుచుకుంటే సూర్యుడిని కూడా మింగేయగలవని ఒక ధైర్యం చెప్పడం దీని వెనక దీని వెనక ముక్కులు తీసుకుంటుంది అంటే ఇందాక మన సత్యకుమార్ యాదవ్ గారు చెప్పిన చాలా గొ గొప్ప మాటలు చెప్పారు గుర్తు చేశారు మనకి మనం ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో మిస్టర్ అండ్ మిస్సెస్ అంటామని చెప్తాం కానీ తెలుగులో మటుకు మనం ఎప్పుడు కూడా మన మన దేశ సాంప్రదాయంలో మనం ఎప్పుడు స్త్రీనే ముందు పెడతాం ఇది మాతృస్వామ్య వ్యవస్థ అందుకే భారత్ మాతాకి జై అంటాం తప్ప భారత్ అని మాట్లాడడం భారత్ మాతే అంటాం మనం అంటే స్త్రీకి మాతృస్వా స్వామి వ్యవస్థకి ఇచ్చే అత్యంత గౌరవం అలాగే ఆమె సూర్యుని కబలించింది అని అంటే ఇది ఎంత ఇన్స్పైరింగ్ టైటిల్ అంటే ఆవిని సూర్యుని కబలించడం ఏంటి ఇలాంటివన్నీ ఫస్ట్ చదువుతాయి మనకి చదివే వాళ్ళకి ముందే ఎలా ఒక టైటిల్ ఎలా ఉండాలి అని అంటే మీకు ఇలా చదువుతాయి ఓజి అంటే ఏంటంటే మీరు ఎట్లా సినిమా పరంగా మీరు ఆలోచిస్తారు ఇది అదేంటంటే అట్లాగా అండ్ ఎప్పుడు ఒక పుస్తకం టైటిల్ అలా ఫిలిం టైటిల్ ఏదైనా సరే ముందు మనల్ని ఉత్సుకత రేకెత్తించారు అలాంటిది ఆవిడ లక్ష్మీ మురుదేశ్వర్ పూరి గారు ఆవిడ ఒక డిప్లొమాట్ ఒక ఫా ఐఎఫ్ఎస్ చదువుకొని ఆవిడ డిప్లొమాట్ అలాగే ఫార్మర్ అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ యుఎన్కి ఆవిడ నుంచి మనం ఎలాంటి పుస్తకం ఆలోచిస్తాం జనరల్గా రాశారంటే ఇలాంటి పుస్తకం అయితే ఆలోచించవు అంటే స్టార్టింగే మనకి మధుబాబు గారి షాడో నవల్స్ లాగా లాగిపెట్టి పెట్టి ఒకటి కొట్టాడని ఎలా వస్తుంది మనకి ఒక వింటి నదుల బాణలో ముందుకు పరిగెట్టాడు అనేది ఒక యాక్షన్తో స్టార్ట్ అవుతుంది ఎనీ గుడ్ స్టోరీ షుడ్ క్యాప్టివేట్ యూ ఇమీడియట్లీ షుడ్ గ్రాప్ యూ ఇంటూ ఇంటో ది నెరేటివ్ అలాంటిది ఈ పుస్తకం మీరు చదువు మీరు చదవండి దయ దయచేసి పుస్తకం అయితే దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ముందు రావడంతో ఒక బీకా అనే కుర్రవాడిని ఒక ఇద్దరు ఆడ అమ్మాయిలు మాలతి కమలాల అమ్మాయిలు ఇద్దరు వాళ్ళని చ ఏడిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరు ఏడిపిస్తూ ఉంటారు ఆ బీకా అనే ఒక కుర్రోడు అందు ఒక అరవై మంది కుర్రోళ్ళు వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళు గ్రామంలో వెళ్తుంటే వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు మీకు చదువులు ఏంటి అది ఇది వాళ్ళు కూర్చుంటే వాళ్ళని ఏడిపిస్తా ఉంటే ఆ అనే యాక్చువల్లీ కథనాయక కోపం వస్తుంది చిన్నపిల్ల కోపం వచ్చినప్పుడు నేను తలుచుకుంటే నేను మట్టిలో కలిపేస్తాను అని అంటే వాళ్ళందరూ కుస్తీ యోధులు వాళ్ళందరూ కుస్తీ పట్టేవాళ్ళు అంటే నువ్వు ఆడపిల్లని నువ్వేం చేస్తావంటే అంటే అమ్మాయి స్కూల్ ఈ లోపల గొడవ జరిగిపోతారని ఈ లోపల పెద్ద మాస్టర్ వచ్చేసి స్కూల్ మాస్టర్ వచ్చేస్తే మళ్ళీ గొడవ ఆగిపోతుంది గొడవ ఆగిపోయిన తర్వాత తన అవమానం చేసిన వాడిని వదలదు అమ్మాయి నువ్వు ఎలా రా మాట్లాడుతావు నాకు శక్తి లేదని ఎలా అంటావు అని చెప్పి మాలతి ఏం చేస్తుంటే కూర్చోబెట్టి మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది నువ్వు రాలని ఇది కొట్టడానికి సిద్ధం అని చెప్పి స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది స్వాతంత్ర సమయం అంటే బిఫోర్ ప్రీ ఇండిపెండెన్స్ టైం సో అమ్మాయి వచ్చి చాలా తనకంటే ఎత్తు అయిన వాడిని తనకంటే బలమైన వాడిని వాళ్ళు కుస్తీలతో లంగోడీలు కట్టుకుని అలాంటి వాళ్ళని ఒక అరవై మంది ఆ అబ్బాయిల మధ్య వచ్చి ఎలా కొడద్దంటే పాపం అమ్మాయిని కొట్టేస్తారు ముందు ముక్కులోంచి రక్తం వస్తూ ఉంటాం అలాంటిది అమ్మాయి రెండు దెబ్బలు తట్టుకొని కింద పడి లేచి ఒక్కసారి రాముడు రావణాసురుని ఎలా కొట్టాడు నావి మీద కొట్టాడు అన్నట్టుగా ఒకసారి గుర్తు తెచ్చుకొని ఒక పిడికిలు బిగించి సోలార్ ప్లక్సెస్ మీద గట్టి దెబ్బలు ఐదారు కొడదు వాడు అలా కింద పడి కూలు పడిపోతారు దీంతో స్టార్ట్ అవుతుంది మాలతి క్యారెక్టర్ ఈ ఆమె సూర్యుని కబలించింది అనేది అంటే ది దిస్ షోస్ ద అమేజింగ్ రైటింగ్ అబిలిటీ అండ్ ఆఫ్ మేడం లక్ష్మీ మురీశ్వర్ పూరి గారు అండ్ ఇట్ ఈస్ సో క్యాప్టివేటింగ్ మేడం ద వెరీ ఓపెనింగ్ పేజెస్ ఆర్ సో క్యాప్టివేటింగ్ ఇట్ ఇమీడియట్లీ డ్రాగ్స్ ఇట్ ఇమీడియట్లీ పుల్స్ యూ టు ఫినిష్ ద రీడింగ్ ఎట్ వన్ గో అండ్ యూ హన్ అ జాబ్ దీంతో మనకిది పీపుల్ ఆఫ్ థ్యాంక్ మ్యామ్ అంటే ఈ నవలు నాకు అనిపించింది ఏంటంటే ఈ నవలా నాయక మాలతి జీవిత గారి ద్వారా రచయిత్రి భారత స్వాతంత్ర పోరాటం మహిళా సాధికారత ఆనాటి సామాజిక పరిస్థితుల్ని మనకి ఇందాక మీరు చెప్పినట్టు చాలా మనకి మన ఎమోషన్స్ దగ్గరగా ఉండేలాగా కళ్ళగట్టినట్టు చేపించారు అలాగే మాలతి ధైర్యం మేధస్సు భారతీయ మహిళ తాలూకు ఆత్మగౌరవానికి ఒక ప్రతీక ఆడపిల్ల చదువుకోవడం నేరంగా చూసే కాలంలో ఆవిడ విద్యను అభ్యసి అభ్యసించింది సో ఇలాంటి న్యాయశాస్త్రం పట్టా పొంది తన జీవిత భాగస్వామి తన ఎంచుకుంది మాలతి కేవలం కథానాయిక మాత్రమే కాదు మన ఆధునిక భారతీయ మహిళా శక్తికి ప్రతీక ఈ నవల చరిత్ర రాజకీయాలు భావోద్వేగాలను కలిపి చాలా అద్భుతంగా నడిపిస్తుంది స్వాతంత్ర పోరాటం నుంచి స్వాతంత్రం స్వాతంత్రానంతరం వరకు సాగిన ఈ దేశ ప్రయాణాన్ని మన ముందుంచుతుంది ఇలాంటి నవలని రాయడం చాలా కష్టం కానీ దీంట్లో మీకు జిడ్డు కృష్ణమూర్తి గారి క్యారెక్టర్స్ వస్తాయి అంటే ఇవన్నీ అది మనకు చాలాసార్లు మన హిస్టారికల్ క్యారెక్టర్స్ని రీవిజిట్ చేస్తే ఎలా ఉంటుంది అనుకొస్తాం మనం వెళ్ళి ఈ వ్యక్తిని గాంధీ గారిని మనం వెళ్ళి మన మన దగ్గర ఉన్న మనకు తెలిసిన క్యారెక్టర్ ఒకటి కలిస్తే ఎలా ఉంటుంది ఇలాంటివన్నీ అవన్నీ కూడా చాలా ఎక్స్ట్రీమ్ ఒక క్రియేటివ్ అబిలిటీస్ తోటి ఆవిడ దీన్ని జోడించిన విధానం చాలా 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 అద్భుతంగా ఉంది అలాగే మనకి సంబంధించి ఇలాంటి పుస్తకాల ద్వారా ముఖ్యంగా ఒక జనసేన పార్టీ లీడర్గా కావచ్చు మీకు ఇష్టమైన వ్యక్తిగా కావచ్చు ఒక సగటు దేశ పౌరుడిగా కావచ్చు నాకు మహిళ నేను పూజించేది దుర్గాదేవి అలాంటి దుర్గాదేవి తాలూకు శక్తిగా నేను ప్రతి ఒక్క మహిళని చూస్తాను అంటే ధైర్యాన్ని నింపుద్దు అంటే లలిత త్రిపుర ఎలా ఉంటుందంటే పురుష దేవతలు కూడా భండాసురుణ్ణ్ణి ఎవరు చంపలేకపోతున్నామని అంటే అందరూ కూడా త్రిమూర్తులు కూడా పరమేశ్వరుడు కూడా ఒకళ్ళు రక్షించగలరు అది లలితా త్రిపుర అలాంటి లలితా త్రిపుర దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే మీరందరూ యజ్ఞంలో మీరు ఆగుతామండి దాని తర్వాత నేను నేను వచ్చి ఉద్భవించి మీ అందరం తిరిగి ప్రతిశ్రుషి క్రియేట్ చేస్తాను భండాసురుణ్ణి సంహరిస్తానని చెప్తే ఇలాంటివన్నీ మనకి పురాణాలు కానీ ఇవన్నీ కానీ మనకి ఏం సూచిస్తాయి అంటే మన దేశంలో మన సంస్కృతిలో అత్యున్నత ఉన్నతమైన విలువ మన ఇచ్చేది స్త్రీకి ఇస్తాం ఇది ధైర్యం పోతే కూడా మనకి తల్లి దగ్గర నుంచి వెతుక్కుంటాం అలాంటి చోట నేను జనసేన పెట్టినప్పుడు మన మహిళా విభాగానికి ఏం పేరు పెట్టాలంటే ఝాన్సీ వీర ఝాన్సీ వీర మహిళలు పెట్టి ఎందుకంటే స్త్రీ అంటే నాకు కూర్చోబెట్టి పొలిటికల్ పార్టీస్లో మనకి పొలిటికల్ పార్టీ జనరల్ ఉంటుంది మహిళా విభాగం నాకేంటంటే మహిళ అంటే మహిళలు కాదు అవసరం వస్తే నాకు మన మేడం లక్ష్మి గారు రాజు ముర్తిశ్రీ పూరి గారు ఆమె సూర్యుని కబలించి కబలించిందులోని మహిళలాగా ధైర్యంగా నిలబడే మహిళలు ఉన్నారు పోరాటాలు చేస్తున్నప్పుడు అవకాశ అవకాశాల కోసము రాజకీయ ఎదుగుదల కోసం కాదు సమాజంలో బలమైన మార్పు రావాలంటే మహిళలు చేయగలరు అలాంటి మహిళలు మనకి మన జనసేనలో ఉండాలని అందుకునే వాళ్ళకి దయ చెప్పడానికి ఝాన్సీ వీర మహిళ విభాగం అని పెట్టారు ఎందుకంటే ఎవ్వరికీ తక్కువ కాదు మీరు బలమైన వ్యక్తులను చెప్పడానికి అలాగే నాకు ఇందాక కుప్పిల్ పద్మ గారు చెప్తే మా మదర్ గురించి చెప్తా ఉంటే నాకు గుర్తొచ్చింది బికాజ్ మా మదర్ బాగలేదు ఆవిడ బెడ్రెస్లో ఉన్న చాలా నెలల నుంచి బాగుండట్లేదు సో మా అమ్మ మాకు ఎంత నిలబడింది అంటే చిన్నప్పుడు ఈ స్కూల్లో మన ఈ మాలతి క్యారెక్టర్ లాగా ఎవరన్నా మేము ప్రతిసారి ట్రాన్స్ఫర్స్ వాళ్ళు మారుతా ఉంటే ఏడిపిస్తూ ఉంటే గొడవలు పడుతూ ఉంటే స్కూల్కి వెళ్ళిన కొత్తల్లో మా అమ్మ చెప్పేది నువ్వు నువ్వు ఎందుకంటే భయపడి పారిపోతావు నిలబడు ఎందుకు కావాలంటే రక్షించుకో నేను పది మంది పది దెబ్బలు కొడుతు నువ్వు తిరిగి ఒక దెబ్బ కొట్టు లేదంటే నువ్వు ప్రపంచంలో బతకలేవు ఇది మా అమ్మ చెప్పింది మాట వంట వచ్చింది కానీ కానీ ప్రపంచాన్ని మొత్తం వంటగది నుంచి అర్థం చేసుకుంది ఇది మా అమ్మకే కాదు సగటు భారతీయుల్లో భారతీయ కుటుంబాల్లో ఉండే ప్రతి మహిళ ఇలాగే ఉంటుంది సో అలాంటి మహిళల అలాంటి తల్లి దగ్గర అలాంటి ఉదయం దగ్గర నేను సో అందుకనే నేను సంపూర్ణమైన విశ్వాసంతో సంపూర్ణమైన నాకు మైండ్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మనకి తీసుకొచ్చింది త్వరలో అది ఏదో రాబోయే సంవత్సరాలు అది అమలు అవుతుంది ఈ లోపల మనకు కావాల్సింది మీరు నిజంగా ఎం ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం కూర్చోబెట్టి ఒక ఫెమిలిజంకి డిఫరెంట్ అర్థాలు వస్తున్నాయి కానీ ట్రూ మనకి ఎంపవర్మెంట్ అంటే ద గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్స్ లక్ష్మీ మురేశ్వర్ కోరియ ఆవిడ అంటే అది అంటే మీకు ఆవిడ ఆవిడ ఒక అంటే ఆవిడ రచయితని అర్థం చేసుకోవాలి మనం ఎక్కడో మహారాష్ట్ర మూలాల నుంచి వచ్చిన ఆవిడ కష్టపడి ఎదిగి అసలు మెన్ డామినేటెడ్ వరల్డ్లోనే అలాంటిది ఆవిడ ఎక్కడ దాకా వెళ్ళి యుమెన్ దాకా వెళ్ళి ఐఎఫ్ఎస్ దాకా యుమెన్ యునైటెడ్ నేషన్స్ దాకా వెళ్ళి అక్కడ ఇలాంటి ఉన్నతమైన పదవులు పొంది ఆవిడ స్ట్రగుల్ కూడా దీనిలో కనిపిస్తాయి ఒకలాగా నా ఫీలింగ్ ఏంటంటే ఐ రోట్ మ్యామ్ యూ హ్యావ్ టు టెల్ మీ ఎ పార్ట్ ఆఫ్ యూ షుడ్ బి దేర్ ఇన్ దిస్ బుక్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ ఎక్స్పోజర్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ ఐ ఫీల్ ఇట్ ఇస్ అ సెమీ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యువర్స్ ఐ థింక్ దట్స్ వాట్ యూ ఫీల్ ఐ ఫీల్ దట్స్ మోర్ యువర్ లైఫ్ రైట్ సో ఇట్స్ క్వైట్ ఇన్స్పైరింగ్ వుడ్ బి రీడింగ్ అబౌట్ యూ ఇట్స్ క్వైట్ ఇన్స్పిరేషనల్ టు ఎవ్రీ వన్ టు ఆల్ ద థ్యాంక్ యూ సో ఇట్స్ ట్రూలీ ఇన్స్పైర్ దిస్ జనరేషన్ అండ్ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ వీడిని కలవడానికి మన మా జనసేన పార్లమెంట్ సభ్యులు వల్లనేని బాలసౌరి గారు దీన్ని ముందు తీసుకొచ్చారు అలాగే పుస్తక ప్రేమికులు శాసన సభ్యులు శ్రీ మండల బుద్ధప్రసాద్ గారు ఎందుకంటే నేను ఓపెన్ చేయటం కంటే కూడా ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసే దానికి వచ్చే అందం వేరు దానికి ఒక బ్యూటీ వేరు దానికి అందుకనే ఆయన చేత నేను పట్టుకున్నాను కానీ బుద్ధప్రసాద్ గారి చేత ఫస్ట్ దాన్ని ఓపెన్ చేయించారు అలాంటి వ్యక్తులు తెలుగు భాషకి ఉపయోగపడే వ్యక్తులు కానీ వారి నాన్నగారు కానీ వారి కుటుంబంలోనే వారసత్వం ఉంది తెలుగు భాషకి తెలుగు సంస్కృతికి అండగా నిలబడేవాళ్ళు ఇలాంటి మహామహుల మధ్య నాకు సత్యప్రసాద్ గారు బాగా మాట్లాడతారని తెలుసు మేము చాలాసార్లు మన మహారాష్ట్రలో ఎన్నికల్లో కూడా పాల్గొంటున్నాం ఇద్దరం కానీ ఈరోజు ఆయన భాష ఆయన భాష విపన్యాసం చాలాసార్లు ఇంట్రెస్టింగ్ నాకు అవకాశం ధన్యవాదాలు అవకాశాన్ని అలాగే కృష్ణారావు గారి గురించి చెప్పాలి కవి సీనియర్ జర్నలిస్టు అప్పారసు కృష్ణారావు గారి గురించి ఒక గొప్ప పుస్తకం రాయొచ్చు కానీ దానిని తెలుగులో అదే స్థాయిలో అనువదించాలంటే చాలా చాలా కెపాసిటీగా అంటే చాలా దగ్గరగా తీయాలి సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ